నమస్కారం. నా పేరు కొల్లాబత్తుల సూర్యకుమార్. నేటి శీర్షిక మరల జన్మించు మా అంబేద్కర్. పీడిత జాతికి జలిత జ్యోతి, హక్కుల కల్పన జీవన జ్యోతి, దగాపడ్డ దళితుల ఆశా జ్యోతి, మావలో జన్మించిన దళిత జ్యోతి. కబీరు బుద్ధుడు పూలేల బాట నించినావు, అస్పృశ్యత అవమానాలు నొందినావు, నవభాషలలో ప్రావీణ్యత పొందినావు, అంటరాని జాతిలో తొలి గ్రాడ్యుయేటివ్ నీవు, ప్రపంచ స్థాయి తొలి న్యాయవాదివి నీవు, రాజ్యాంగ బలిమితో మహోన్నత స్థితినిచ్చావు, దళిత హృదయాల్లో భగవంతుడివే నీవు, ఇండిపెండెంట్ లేబర్ పార్టీని ఏర్పరిచినావు, సమత పత్రిక, సమత సైనిక దళ్ ఏర్పాటు చేశావు, సమీకరించి బోధించి పోరాటం చేశావు, నా జనులను ఎంచి రాచబాటలేశావు, నాజూకైన నవ్య నడకలు నేర్పావు, బౌద్ధ మతమును స్వీకరించావు, భారత తొలి న్యాయ శాఖ మంత్రివైనావు, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్నవైనావు. జాత్యహంకారం పెట్టేగుతున్న రోజులివి, నీ ఆశయ సాధనకు విఘాతలు వస్తున్నవి. మరల జన్మించు, మార్చు మా దుస్థితి, మా నవ జీవన జ్యోతి అంబేడ్కర్, నీకు మా జై భీములు. నమస్కారం.